ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన channel Tene Telugu Channel.
Tene Telugu YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మన ద్విశతాధిక కళాభిషేకంలో ఒక మంచి యువ కళాకారుని పరిచయం చేయబోతున్నాం. మరి మీరందరూ కూడా మన Tene Telugu cultural charitable trust నిర్వహిస్తున్న ఈ తేనె తెలుగు యూట్యూబ్ channel సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సార్ నమస్తే.
నమస్కారం సార్.
మరి మీ గురించి, మీ కేర్ ఆఫ్ అడ్రస్, మీ పేరు, మీ ఊరు, మీ తల్లిదండ్రుల గురించి చెప్తే మరి తర్వాత ప్రార్థన చేస్తాం.
మాది శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండలం కల్లట గ్రామం సార్. నా పేరు బత్తిలి రవికుమార్. మా నాన్నగారి పేరు బత్తిలి మల్లేశ్వరరావు
మరి ఈ ప్రార్థన చాలా thank you, ఎందుకంటే మీ పరిచయాన్ని తెలియజేయడం మాకు ఆనందదాయకం. ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనతో మొదలు పెడతాం.
సార్. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
మొత్తానికి యువరక్తం ఉరకలేస్తుంది. చాలా చక్కని ప్రార్థనా గీతము, అందులో ఆలాపన చాలా బాగుంది సార్. మరి మీరు ఏమేమి పాత్రలు ఆడతారు?
నేను హరిశ్చంద్ర బాలనాగంలో కార్యవర్తిగా ఆడుతూ ప్రదర్శనిస్తాను సార్.
హరిశ్చంద్ర ఏ ఘట్టం నుంచి?
First half sir.
First హాఫా? ఓహో.
First half Varanasi card scene 2, 4 సీన్లు ఆడుతాను. కానీ నాకు ఎక్కువ ఫస్ట్ హాఫ్ మన లింగమూర్తి గురువు గారి రికార్డు ఇన్విటేషన్లో ఎక్కువగా ప్రదర్శనిస్తాను.
ఇమిటేషన్, అనుకరణ.
అవును సార్.
ఓకే. మరి మా ప్రేక్షకుల కోసం మీరు నచ్చిన మెచ్చిన పద్యాలు పాడండి.
సార్ కళ్యాణ్ కళ్యాణ్
సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమ ప్రాంత భూమియే. చూడు, అదిగో కాళ్ళడ రేపులు సెలయేరు, ఆ పొంతలు వెళ్ళుజాలు తద రమ్ములు కొన్ని కోయబడినట్లు అందుండి సాగి కవిష్టంబుగబోవు కాళ్ళడల చక్కెంబోదమీతలంతా అయ్యగా బడము తీయమైన మెత్తావయా.
బాగుంది, చాలా బాగుంది.
నిజంగా చాలా మంచి ధాటితో కళ్యాణ రాగాన్ని మీరు ఆలపించినందుకు కళాభివందనాలు. మరి మరొక పద్యాన్ని.
అక్కడక్కడ సార్వభౌమని కుమారునకు నేడిన్ని అన్నోదకములు కూడా కరవయ్యను కదా. నేనిప్పుడు ఎంతని చింతింపను, ఇక ఏమని విలపింపను? శ్రేయో బంధుర సార్వభౌమ పద విశేషము ప్రాప్తించబాయి. ఈ అధ్వాన పరణ్య మధ్యమున స్వామి అన్నమో రామచంద్రాయల్తు విలపించు ప్రియసుతను అల్లా సాయం చేయలేని గతియే నల్లేచుట పాపమా.
చాలా బాగా పాడినారు. మరి ఇంతవరకు ఎన్ని ప్రదర్శనలు చేశారు మీరు?
నేను ఒక 60 ప్రదర్శనల వరకు ఇచ్చాను సార్.
60 ప్రదర్శనలు. ఎవరెవరితో చేశారు?
నేను చిన్న చిన్న యాక్టర్ల పక్కన ఇచ్చాను. పెద్ద యాక్టర్ల పక్కన అంటే ఒక 3 స్టేజీలు లక్ష్మి గారు, తర్వాత నెల్లూరు సుధాకర్ గారి పక్కన, కందులు గున్నేశ్వరరావు గారి పక్కన ఇచ్చాను. ఈ మిగతా అంటే చిన్న చిన్న ప్రదర్శనలు ఇస్తూ వస్తున్నాను.
నెల్లూరు మినగల్లు సుధాకర్ గారి పక్కన ఏ వేషం వేశారు వారు?
మినుగల్ల సుధాకర్, హరిశ్చంద్ర సార్, ఆయన సెకండ్ హాఫ్ హరిశ్చంద్ర.
ఓహో!
అంటే పెద్ద యాక్టర్స్ పక్కన.
ఆ! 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 ఆ పెద్ద కాస్టింగ్‌లో మీరు కూడా వన్ ఆఫ్ the యాక్టర్‌గా. ఓకే. చాలా సంతోషము. మరి ఎందుకు చూస్తే చాలా చిన్న వయసు ఉన్నటువంటి ఒక మంచి యవ్వనంలో ఉన్నటువంటి మీరు ఈ మామూలుగా ఏదో పురాణానికి సంబంధించినటువంటి ఈ పౌరాణిక పద్యాల పైన ఎందుకు ఆశ కలిగిందంటారు?
అంటే సారు మా ఇంట్లో మా నాన్నగారు సన్నయ్య వాయిద్య కళాకారులు, వాళ్ళ నాన్నగారు కూడాను వాయిద్య కళాకారులు, ఇంకా వాళ్ళ నాన్నగారు కూడాను వాయిద్య కళాకారులు అని అంటే అలా వారసత్వ పరంగా వస్తుంది.
మక్కువ కలిగిందంటారు? ఓహో! ఆహా! ఆ!
నేనేంటంటే ఆ సన్నయ్య వాద్యంకి వెళ్లకుండా గురువు గారి రికార్డు విని, లింగమూర్తి గారు గారి రికార్డు విని ఎందుకో నేను ఈ ఫీల్డ్కి వచ్చాను.
ఆ! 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 ఏం పని చేస్తారు మీరు?
నేను టైలర్ని సార్.
టైలరింగ్. ఓకే. చాలా సంతోషం. మరి మరొక పద్యాన్ని.
దేవి, ఎక్కడి సంపదలు మనకెంకెక్కడి సౌఖ్యములు దేవి, ఎక్కడి సంపదలు ఇంకెక్కడి సౌఖ్యములు. స్థిరమై స్థిరమై సంపదలల్లా వెంటనొకరి సాగిరావు. ఏరికి ఏ సరికి ఏ పాటు విధించనో విధి విధి అవశ్య ప్రాప్యం అద్దాని నవ్వరు తప్పించదరో. ఉన్నవాడనని ఉన్నవాడనని ఏదా ఉన్నవాడనని గర్వం పేరికల్ కాదు, కింకరుడే రాజగుల్ రాజే కింకరుడగుల్. అది ఆ విధి కాలానుకూలంబుగా.
చాలా బాగుంది. మరి నాకు తెలిసి మీకు చాలా ఎంతో భవిష్యత్తు ఉందన్నమాట. మామూలుగా ఈయన దివిసీమ రత్నం రామ్ కుమార్, ఆ రామ్ కుమార్ లాంటి పొడవైన మనిషి గాత్రం కూడా మీరు సాధన చేస్తే అంతటి గొప్ప గాత్రమే మీకు ఉంటుందని నా భావన, నా వ్యక్తిగత భావన. మరి మీరు భవిష్యత్తులో బాగా కృషి చేసి మంచి కళాకారుడిగా తయారు కావాలని కోరుకుంటూ మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు చిన్న ప్రశంసా పత్రం ఇవ్వబోయే ముందు మీకు మీరు నడుపుతున్నటువంటి ఈ చీమకుర్తి కళాపీఠం యొక్క కార్యక్రమాల గురించి ఒక చిన్న మాట తెలియజేయండి, మీ అభిప్రాయం.
నా ఈ చీమకుర్తి కళాపీఠంలో నేను 2 సార్లు ప్రదర్శన ఇచ్చాను సార్ వార్షికోత్సవంకి. ఆ వార్షికోత్సవం 2 సార్లు ప్రదర్శన ఇచ్చిన తర్వాతే కల్లటా రవికుమార్ అంటే బయట ప్రపంచానికి తెలిసింది సార్. దాని తరువాతే ఆ 2 సార్లు ప్రదర్శన ఇచ్చిన తర్వాతే నన్ను కూడా ఇప్పుడు ఎక్కడైనా సరే కల్లట రవి కల్లట రవి అనేసి నన్ను నాటకాలకు బుక్ చేసుకుని తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అంతా ఈ చీమకుర్తి కళాపీఠం ఇక్కడ ఏర్పడడం వల్ల నాకు ఈ ఏరియా కూడా పరిచయం, గుర్తింపు వచ్చింది సార్.
గుర్తింపు వచ్చిందంటారు. అంటే మట్టిలో మాణిక్యాన్ని బయటికి తీసినారు ఆ కళాపీఠం వారు.
అవును సార్.
చాలా సంతోషం. కళాపీఠ నిర్వాహకులకు నిజంగా కళాభివందనాలు. ఇట్లాంటి ఎంతోమంది ఆణిముత్యాలను కూడా బయటకు నిరంతరం తీయాలని చెప్పి, వారిని ప్రోత్సహించాలని చెప్పి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కోరుతున్నాం. మరి మీకు చిన్న ప్రశంసా పత్రం. ఈ ప్రశంసా పత్రాన్ని పెద్దలు తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ గౌరవాధ్యక్షులైనటువంటి సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా శ్రీ చీమకుర్తి నాగేశ్వరరావు గారి కళాపీఠం వ్యవస్థాపకులు రావాల్సిందిగా కోరుచున్నాను.
గురుగారు లింగమూర్తి గారు.
గురువు గారు లింగమూర్తి గారు కూడా, ఎందుకంటే మిమ్మల్ని అనుసరించి ఈ తయారవుతున్నాడు కాబట్టి ఆశీర్వదించండి అబ్బాయిని. Okay sir, thank you.
అయితే మీలాంటి వర్ధమాన కళాకారులు చేయవలసిన పని ఒకటి ఉంది. ఏంటంటే మీ తాతలు, తండ్రులు, ముత్తాతలు అందరూ కూడా సన్నాయి వాయిద్యకారులు అని చెప్పారు. అంటే ఒక వాయిద్యకారుడు ఏం చేస్తాడంటే శృతి భేదం లేకుండా వాయించగలిగే సమర్థత ఉంటుంది. ఎవరికంటే ఒక దాన్ని ఏమంటారు, ఒక పరికరాన్ని వాయించిన వ్యక్తికి. అలాగే గాత్రంలోకి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే గాత్రం మనం చెప్పినట్టు వినదు, గాత్రం మనం చెప్పినట్టు వినదు. అనుకూల పరిస్థితులు కరెక్ట్గా ఉంటే ఒక రకంగా ఉంటుంది, అనుకూలత లేకపోతే ఇంకో రకంగా ఉంటుంది. కాబట్టి ఈ అనుకూలతను గొంతుకుని అదుపులో పెట్టాలంటే కావాల్సింది మోర్ అండ్ మోర్ ప్రాక్టీస్. ఒక పద్యాన్ని 10 సార్లు, ఒక పద్యాన్ని 10 సార్లు చదవండి. చదివితే ఏమవుతుందంటే సెట్టింగ్ అవుతుంది. ఆ వాయించిన వ్యక్తికి మీ పాడే వ్యక్తికి కాంబినేషన్ కరెక్ట్గా అవుతుంది. అమెరికా ఫిట్టింగ్ అంటారు దాన్ని, అమెరికా. ఈ అమెరికా ఎప్పుడైతే కరెక్ట్గా వచ్చిందో ఒక స్థాయిలోకి మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా మీరు చేయవలసిన పని ఏంటంటే నాటకాల కోసం చూడకండి. పౌరాణిక పద్య నాటక పోటీలు పెడతారు పావుగంట సేపు, వాటికి అప్లై చేయండి. అక్కడ స్టేజ్ ఏంటి, పద్య నాటక పోటీలకు ఎలా వెళ్ళాలి, ఎలా ఎంట్రన్స్ అవ్వాలి, ఎలా ఎగ్జిట్ అవ్వాలి, ఏ మూమెంట్ ఇవ్వాలి, ఏ డైలాగ్ని ఎంత ప్రాధాన్యత చెప్పాలి అనేది మనకు కూలంకుషంగా పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి అటువంటి పనులు చేయండి. మీరు మంచి అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మన పెద్దరికం సాయి kalabhishekam డైరెక్టర్ లాగానే యువ కళాకారుడు, ఇంకా ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి కళాకారుడు, ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం సార్. Thank you.